Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ విషయానికి వస్తే, ఈరోజు ఉదయం చెక్ చేసినప్పుడు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి ఇది ఉదయం ఉన్నటువంటి సమాచారం మిత్రులారా. అయితే ఇప్పుడు తాజాగా చెక్ చేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే బిల్లులన్నీ కూడా చాలా వరకు ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకుంటున్నాయి. కాబట్టి ఈరోజు రాత్రి లోపల జీతాలు మరియు పెన్షన్లు చాలా వరకు జమ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి మిత్రులారా. ఇక్కడ మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకున్నటువంటి స్క్రీన్ అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి బిల్లులు అనేది భారీ కదలిక అనేది రావడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రి లోపల చాలా వరకు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.